హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఈరోజు నేను మీకు మొక్కలకి కాల్షియం ఇస్తున్నానండి అని చెప్పి లాస్ట్ టైం వీడియోలో పెట్టాను కదా, అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది చూసారా, ఈ నల్లగా ఉన్నది ఇది ఏంటి తెలుసండి? టీ పౌడర్ అండి. ఇది ఈ వాడేసిన టీ పౌడర్ని నేను నీడలో ఆరబెట్టాను. మనం టీ కాసుకున్న తర్వాత మనం వడపోసుకుంటాం కదా, ఆ టీ పౌడర్ని ముందు వాటర్లో కొంచెం పైప్ కింద పెట్టి కడిగేసేసి నీడలో ఆరబెట్టేసాను. ఇది ఎగ్ షెల్స్ పౌడర్. ఎగ్ షెల్స్ని మనం ఎగ్ బాయిల్ చేసుకున్న, ఆమ్లెట్ వేసుకున్న ఆ షెల్స్ ఉంటాయి కదా, వాటిని నేను పోగేసి ఉంచి అన్నిటినీ కలిపి పౌడర్ చేసేసి అది నేను ఇలా స్టాక్ పెట్టి ఉంచానండి. ఆ స్టాక్ ఇప్పుడు నేను మొక్కలన్నిటికీ ఇస్తూ మీకు కూడా నేను చూపిస్తున్నాను. ఇప్పుడండి నేను ఎగ్షెల్ పౌడర్తో పాటు టీ పౌడర్తో పాటు నేను కాయగూరల పాడైపోయిన కాయగూరలతో తయారు చేసిన మట్టి ఉందండి. అది నేను ఒక వీడియో కూడా మీకు పెట్టాను ఈ మధ్య. నేను ఆ మట్టిని కూడా నేను ఇప్పుడు కొంచెం కొంచెం గుప్పుడు గుప్పుడు చొప్పున అన్ని కుండీలకి ఇవ్వడం కోసం అని చెప్పి నేను తీసానండి. మీకు నా పక్కనున్న ట్రేలో ఉంది కదా, అది చూడండి. ఇప్పుడు ఈ టీ పౌడర్ చూసారా, ఇంత టీ మేము తాగేసామండి, ఎన్నాళ్ళ నుంచో పోగేసాను. అది ఇప్పుడు చక్కగా ఆరిపోయి ఉంది. అది చాలా అవసరం, ఇప్పుడు సమ్మర్లో వేయడం మంచిదండి. నేను ఎగ్షెల్ పౌడర్తో పాటు ఆ టీ పౌడర్ కూడా ఇస్తూ ఉంటాను నేను మొక్కలకి. నేను మునుపు ఒకసారి వీడియో తయారు చేసి పెట్టాను, ఇప్పుడు కూడా మళ్ళీ నేను ఇస్తూ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తెలుసుకుంటారు కదా అని చెప్పి నేను తయారు చేసి పెట్టింది ఇస్తూ మీకు నేను చూపిస్తున్నానండి. మనం టీ తయారు చేసుకున్నప్పుడు మనం వడపోసిన తర్వాత ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చిన ఆ టీ పౌడర్ని అలాగే ఫిల్టర్ని పైపు ట్యాప్ కింద పెట్టి తిప్పితే ఆ యొక్క షుగర్ కానీ పాలు కానీ ఏమైనా దాంట్లో ఉంటే పోతుందండి. అప్పుడు మనం నీడలో ఆరబెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చీమలు పట్టకుండా ఉంటాయి, మంచిది కూడా, మొక్కలకు చాలా మంచిది టీ పౌడర్ ఇవ్వడము. కాబట్టి ఇలాగా ఈ టీ పౌడర్ని మరి ఎగ్షెల్ పౌడర్ని తర్వాత కిచెన్ వేస్ట్తో తయారు చేసిన ఆ యొక్క మట్టిని నేను ఇప్పుడు అన్ని కుండీలకి కొంచెం కొంచెం చొప్పున గుప్పుడు గుప్పుడు ఇవ్వడం కోసమని నేను తయారు చేసి పెట్టుకున్నాను. ఇస్తూ మీకు చూపిస్తున్నానండి. ఈ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూసారా ఎంత పౌడర్ టీ పౌడర్ ఉందని.
వెజిటేబుల్స్ తోటి కిచెన్ వేస్ట్తో చేసింది కనిపిస్తుంది అనుకుంటున్నాను మీకు నేను.
ఇదేమో కిచెన్ వేస్ట్ అండి. కిచెన్ వేస్ట్ అంటే ప్యూర్ కాయగూరలతో మాత్రం తయారైన మట్టి ఇది.
కిచెన్ వేస్ట్తో చేసిన మట్టి అండి ఇది.
ఇంకా దీన్ని జల్లిస్తే ఇంకా మంచిగా ఉంటుంది మట్టి, కానీ నేను ఇంకా జల్లించడం పెట్టుకోలేదు.
ఇది టీ పౌడర్ అండి, మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఎగ్షెల్ పౌడర్ ఇది. ఇప్పుడు మనం ఎప్సమ్ సాల్ట్ కూడా ఒక్కొక్క స్పూన్ ఇస్తే మంచిదని, నా దగ్గర లేదు ఇప్పుడు, అది కూడా ఒక స్పూన్ ఇవ్వడం చాలా మంచిది. ఎగ్స్ ఎగ్ ఇది ఎప్సమ్ సాల్ట్ అది ఇవ్వడం చాలా చాలా మంచిది, అది కూడా ఇవ్వాలి. నా దగ్గర లేదు ఇప్పుడు, అందుకని ఇప్పుడు నేను ఇదిగోండి ఈ యొక్క కిచెన్ వేస్ట్తో తయారైన మట్టిని, తర్వాత టీ పౌడర్ని, ఎగ్షెల్ పౌడర్ని ఇస్తున్నాను. మాగిన పశువుల ఎరువు నేను ఇప్పుడు ఇవ్వనండి. నే నేనైతే మాత్రం ఆలోచిస్తాను, వేడి ఎక్కువ, అది మొక్కలకు అంత మంచిది కాదు. ఇప్పుడు ఎంత ఎండల్లోనే భయంకరంగా ఉన్నాయండి మాకు రాజమండ్రిలో ఎండలు, అందువల్ల నేను ఇప్పుడు ఆ మాగిన పశువుల ఎరువు మాత్రం ఇవ్వట్లేదు. ఇదిగో ఇది మాత్రం వేసేస్తున్నాను. ఇక జస్ట్ వర్షాలు పడతాయి అన్నప్పుడు మనం మాగిన పశువుల ఎరువు ఎక్కువగా అన్నిటికీ నేను ఫుల్గా కుండీల్లోని మడుల్లోని ఇచ్చేసి వదిలేస్తానండి. అప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి, వర్షాలు పడడానికి ముందు నేను అలా ఇస్తాను. అది చక్కగా మొక్కలకి సంవత్సరం అంతా కూడా మడిలైనా సరే కుండీలకైనా సరే నాకు చక్కగా సరిపోతుంది. మళ్ళీ మధ్య మధ్యలో నేను ఎగ్గాయలని, తర్వాత ఇలాగ ఏమైనా తర్వాత బనానా జ్యూస్ అని అలాంటివి కూడా ఇస్తుంటాను. ఇది చూసారా ద్రాక్ష పందిరండి. నేను కుండీలో పెట్టినటువంటి ద్రాక్ష మొక్క ఇది. మడుల్లో పెట్టిన మొక్కలు మరి నాకు అవి మంచి మొక్కలు కావో ఏమో కానీ పెరగట్లేదు సరిగ్గానే. ఇది మాత్రము చక్కగా ఆకులు చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి, రెండు మూడు గుర్తులు కూడా వేసినాయండి. అదిగో చూసారా, అదిగో ద్రాక్ష పళ్ళు గుర్తు కనిపిస్తుంది, అదిగో చూడండి. అది ఆల్రెడీ తయారవుతూ ఉన్నాయి ఇంచుమించు. కానీ ఇది నల్ల ద్రాక్ష అండి. నాకు ఇంకా అప్పుడు అక్కడక్కడని చిన్న చిన్న పూత ఉందన్నమాట. అప్పుడు నేను ఆలోచించి దీనికి ఇప్పుడు ఎగ్షెల్ పౌడరు కాస్త బలంగా ఉంటుంది, కిచెన్ వేస్ట్, తర్వాత టీ పౌడరు ఇవి ఇస్తున్నాను అనమాట అండి. ఇలాగా ఇప్పుడే పూత వస్తున్న వాటికి ఇంకా చాలా బలం. ఒకవేళ రాక రాని కొమ్మలకు కూడా పూత వస్తుందండి ఇలా మనం కొంచెం కేర్ తీసుకుంటేనే. ఇది ఇప్పుడు నాది కుండీలో ఉన్నటువంటి ద్రాక్ష పందిరండి. ఇది మీకు దగ్గర నుంచి కింద నేను ఇప్పుడు కుండీ మొదల్లో మట్టి ఇప్పుడు ఎగ్షెల్ పౌడర్ వేస్తూ మీకు చూపిస్తాను నేను ఆ కుండీ ఎక్కడ ఉన్నది అనేది. చూసారా ద్రాక్ష తీగ ఆకులు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయని. కుండీలో పెట్టినా కూడా మనకు చక్కగా వస్తుంది. మెయిన్ మనకి మట్టిలోని పోషకాలు మంచిగా ఉంటే చాలు. నేను మడిలో పెట్టాను, ఎంతో పెద్దది అయిపోయి పెద్ద పెద్ద గుర్తులు వేసేస్తుంది అనుకుని, కానీ మరి మొక్క ఫాల్టో మట్టి ఫాల్టో తెలియట్లేదండి. దాంట్లో మాత్రం మడిలో మొక్క మాత్రం నిద్రపోతున్నాయి. ఇదిగోండి ఇది కుండీలో. నేను ఈ కుండీలో ఈ మొక్క పెట్టేటప్పుడు నేను ఇంచుమించుగా వీడియోస్ రెండు వీడియోస్ పెట్టాను నేను.
చాలా చక్కగా పెరుగుతుంది ఈ కుండీలోని. నేను బ్యాగును చూసారా, నల్ల బ్యాగు లోపల మొక్క తీసుకొచ్చినప్పుడు కింద మట్టు మాత్రమే కట్ చేసి అలా మొక్క పళంగా పెట్టేసాను. ఆ విధంగా కొన్నాళ్ళు నేను మొక్కలు పెంచాను. ఇదిగోండి టీ పౌడర్ వేస్తున్నాను, ఎగ్షెల్ పౌడర్ వేసాను, కిచెన్ వేస్ట్ వేసాను. అలాగే ఇప్పుడు ఈ పక్కనే ఆ పక్కనే బత్తాయికాయల చెట్టు ఉందండి. అది కూడా పూత మీద ఉంది, పిందెలు దిగినాయి. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇలాగ పెద్ద సైజు కుండీలు ఉన్నాయి నాకు. వీటన్నిటికీ కూడా నేను ఇలాగ ఇస్తూ మీకు చూపిస్తాను. ఇంక మిగతా కుండీలు అన్నిటికీ ఇస్తాను కానండి, అవి ఇంక నేను అది మీకు వీడియో తీస్తే చాలా లెంగ్దీ అయిపోద్ది. జస్ట్ నేను ఎలా ఇస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. మీకు బత్తాయి చెట్టు పిందెలు చూపిస్తానండి. పూత వచ్చింది చూసారా, పూత ఆల్రెడీ ముందు చాలా పూత వచ్చింది. ఆ పూత అంతా కూడా పిందెలుగా మారినాయి. చూడు, చిన్న చిన్న కాయలు ఉన్నాయండి. ఇది బత్తాయి చెట్టు అండి, చూసారా. నేను గుప్పుడు గుప్పుడు ఇచ్చాను కాల్షియం, ఒక స్పూన్ కాదు, నేను గుప్పుడుతోటి ఇచ్చాను. కుండీ పెద్దది కదా, దాన్ని బట్టి. ఇదండి నేను మరి ఈ రకంగా నేను మొక్కలకి ఎగ్షెల్ పౌడర్ని, టీ పౌడర్ని నేను ఇస్తూ ఉంటాను. ఎప్సమ్ సాల్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, అది కూడా వేయాలి. నా దగ్గర లేక వేయలేదు, తెప్పిస్తాను నేను అది. సరే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే మరి ముఖ్యంగా చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీరు మాకు ఇచ్చిన గార్డెన్ కొరకే మీకు స్తుతులు తండ్రి. దేవా, ఈ విధంగా తండ్రి మేము గార్డెన్ పెంచుకోవడానికి మీరు చేసిన సహాయం కొరకు వందనాలు. ఇస్తున్న ఫ్రూట్స్ కొరకు, వెజిటబుల్స్ కొరకు, ఆకుకూరలు, కాయగూరలు, అన్ని రకాల పళ్ళు నేను కోసుకోవడానికి ప్రభువా నాకు ఇచ్చిన గార్డెన్ బట్టి నీకు ఎంతో వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే మరి మా ప్రియులైన వారి గార్డెన్స్ కూడా మీరు గార్డెన్ కూడా మీరు దీవించండి. ముఖ్యంగా మా రాష్ట్ర ప్రజలను ప్రభువా, మా దేశ ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా, ప్రపంచ యావత్తు నెమ్మది దయచేయనైనా, అనేక స్థలాల్లో జరుగుతున్న యుద్ధాలను ఆపుచేయండి ప్రభువా. నెమ్మది గల పరిస్థితులు అనుగ్రహించమని, మా ప్రజలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మీ రాజ్యానికి మీ సృష్టి మీరు సృష్టించిన సృష్టి అంతటినీ మీరు భద్రపరచుకోమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
చూసారండి ఆకులు ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయని కుండీలో ఉన్న మొక్కలు. మడిలో ఉన్న నా యొక్క ఈ ద్రాక్ష చెట్టుని నేను కట్ చేసేస్తే మళ్ళీ ఏమైనా చిగురు వస్తుందేమో చూడాలండి, చూస్తున్నాను. తొందరగా పీకేలేం కదా, ఇన్నాళ్ళ నుంచి పెంచింది. ఇదండి ఈరోజు వీడియో. మరి నెక్స్ట్ మరలా ఇంకో వీడియోతో కలుద్దాము. ఓకే అండి, thanks for watching. Bye అండి.